శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం వచ్చింది. దేవుడి పటాలు అవన్నీ శుద్ధి చేస్తున్నారా? అస్సలు ఈ పొరపాటు చేయకండి. అదేంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middleclass 1976. పటాలు శుభ్రం చేసేటప్పుడు అందరూ నార్మల్గా బట్ట తడిపేసి పటాలు శుభ్రం చేశారు కదా, అలా చేయకండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా శుభ్రమైన వాటర్ తీసుకోండి. దాంట్లో కొంచెం కల్లుప్పు, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం అక్షతలు, కొంచెం కుంకుమ, తర్వాత ఒక బిళ్ళ హారతి బిళ్ళ, కొన్ని తులసాకులు, మూడు మూడు రకాల పూలు, ఏవైనా కావచ్చు, మూడు రకాల పూలు తీసుకోండి. సేమ్ ఇలాంటివే తీసుకోవాలని ఏం లేదు, నాకు ఇవి అందుబాటులో ఉన్నాయి. కొంచెం వైటు, పసుపు, రెడ్ ఉన్నాయని అలా తీసుకున్నాను. తీసి పక్క పెట్టుకోండి ఆ వాటరు. ఇప్పుడు అంతకుముందు చేసిన పూజ నిర్మాలయాలు ఉంటాయి కదా, వాడిన పూలు అవన్నీ తీసేయండి. దేవుళ్ళనంతా శుద్ధి చేసుకుంటానికి ఇదంతా క్లీన్ చేసుకుందాం. పువ్వులన్నీ తీసేసి దేవుళ్ళని. ఇక్కడ ఒకటి చెప్పాలండి మీకు, విగ్రహాలు పెట్టేటప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టకండి. పెద్ద విగ్రహాలు పెట్టాలి అని అంటే చాలా కైంకర్యాలు చేయాలి దేవుళ్ళకి. నిత్య నైవేద్యాలు ఉంటాయి, నిత్య ఆరాధనలు ఉంటాయి. ఇదంతా మీరు చేయలేరు. కాబట్టి మీ బొటన వేలుకు మించి మాత్రం ఎప్పుడూ విగ్రహాలు ఉంచకండి. పటాలు కూడా ఎక్కువ పెట్టకండి. పూజ రూమ్లోని మరీ గజిబిజి ఫోటోల కన్నా ఉన్న ఫోటోలు మీకు నమ్మకం ఎక్కువ, మీ పూర్వీకుల నుంచి ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళ పటాలు ఒకటి పెట్టుకోండి, సరిపోతుంది. చాలా పటాలు పెట్టేసి పూజ గదిని మొత్తం నింపేయకండి. ఇవన్నీ తీసిన తర్వాత పటాలు అవన్నీ తీసి, రాబోయేది వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం కూడా మొదలవుతుంది. కాబట్టి ఆషాఢ మాసంలోనే మీరు మొత్తం శుద్ధి చేయడానికి ట్రై చేయండి. తీరా వరలక్ష్మి వ్రతం ముందు రోజు చేస్తే మీరు అంత పని ఒక్కలే చేసుకోలేరు. కాబట్టి కొంచెం ముందల నుంచే ప్రిపేర్ అవ్వండి పని మొత్తం. ఆషాఢ మాసం నుంచి లాస్ట్ వీక్ నుంచే మీరు మొత్తం పూజా గదిని కానీ ఇల్లుని కానీ అంతా శుద్ధి చేయడం మొదలు పెట్టారంటే శ్రావణ మాసంలో మీకు చాలా ఈజీ అవుతుంది అనమాట. వర్క్ ఇప్పుడు చాలామంది ఆఫీస్ వర్కులు ఉంటాయి, డ్యూటీలు చేస్తుంటారు. వాళ్ళందరికీ శనివారం ఆదివారం నాడు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది కదా. అలాంటి వారు ముందే మీ పూజ రూమ్ అంతా శుభ్రం చేసేసుకోండి, దేవుళ్ళని కడిగి పెట్టేసుకోండి. ఒక్కొక్కరు వాళ్ళ ఇంట్లోని చాలా కుందులు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రం చేసి పెట్టేసుకున్నారంటే పూజ కూడా మీకు ఈజీ అవుతుంది అనమాట. ఇందాక మనం వాటర్ కలుపుకున్నాం కదా, ఆ వాటర్లోని మంచి శుభ్రమైన బట్టను తీసుకొని మీ పటాలు శుభ్రంగా తుడుచుకోండి. ఇవి వాటర్లో ఈ ఉప్పు, పసుపు, కుంకుమ, అక్షతలు, హారతి బిళ్ళ వేయడం వల్ల మన పూజా రూమ్కి నెగిటివ్ ఎనర్జీ ఉంటుందండి ఖచ్చితంగా. మనం చేసిన పూజల వల్ల కావచ్చు, ఎవరి చూపైనా పడి కావచ్చు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ నీరు ఉపయోగించి పటాలు శుభ్రం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్నెస్ వస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈసారి వచ్చే శ్రావణ మాసానికి ఒక డౌట్ ఉందండి అందరికీ. అదేంటంటే శ్రావణ మాసం మొదలవ్వంగానే రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి వచ్చే మొదటి ముందు శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదా. కాకుంటే శ్రావణ మాసం ఈసారి శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి 3 శుక్రవారాలు అవుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు 8కి 8వ తారీఖుకి వరలక్ష్మి వ్రతం ఉంటుంది. ఆ రోజే చేసుకోండి. ఒకవేళ ఆ రోజు వీలు పడని వాళ్ళు అంటే పీరియడ్ వచ్చి కానీ లేదు సూతకం వచ్చి కానీ ఎలాంటి పరిస్థితులు కొన్ని కొన్ని ఉంటాయి కదా, పండగ ఆ రోజు చేసుకోలేని వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని అవాంతరాల వాళ్ళు కూడా పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నెక్స్ట్ వచ్చే శుక్రవారం నాడు చేసుకోవచ్చు. వీటికి ఆనవాయితీకి అంటే అత్తవారి నుంచి ఏ ఆనవాయితీ లేదండి, మాకు ఇది వంశపారంపర్యంగా మేము ఎప్పుడు వ్రతం చేసుకోలేదు, చేసుకోవచ్చా అనేటి వాళ్ళు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. కాకుంటే ఆనవాయితీ ఉన్నవారైతే కలశం పెట్టుకొని చేసుకుంటారు, ఆనవాయితీ లేని వారు కలశం లేకుండా ఓన్లీ పటం పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు ఆడవాళ్ళకి మనం ఇచ్చే వాయనాలు చాలా మందికి ఇస్తున్నారు, మనం కూడా ఇవ్వాలని చాలా కోరికగా ఉంటది కదా. పటాన్ని పెట్టుకోండి. ప్రతి శుక్రవారం మనం దేవుడికి అంతో ఇంత నైవేద్యం చేసి పెట్టుకుంటాం కదా. వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం ఎక్కువ చేస్తాం, నలుగురిని పిలుచుకొని ముత్తైదులకు వాళ్ళకి తాంబూలాలు ఇస్తాం. అలా చేసుకోండి, తప్పేముంది. ఆనవాయితీ గురించి పక్కన పెట్టండి. మనం చేసేది ముత్తైదు వ్రతం కాబట్టి ముత్తైదులను పిలుచుకుందాం, వాయనాలు ఇచ్చుకుందాం, నిరభ్యంతరంగా చేసుకోండి. కాకుండా కలశం పెట్టుకోకుండా మీకు తోచిన విధంగా మీకు వచ్చిన రీతిగానే చేయండి. పంతులను పెట్టుకోవాలి, పూజలు చేయాలి, వ్రతాలు చేయాలని ఏం లేదండి. మీకు నచ్చిన రీతిలో మీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేసుకోండి, పర్వాలేదు. మీరు వాయనం ఇచ్చేటప్పుడు మాత్రం ఒక పొరపాటు మాత్రం చేయకండి. అది ఏంటంటే చాలామంది స్టీల్కి సంబంధించిన సామాన్లు ఇస్తున్నారంట వాయినాలు, అలాగే ఇవ్వకండి. స్టీల్ అనేది ఇనుముతో కూడింది కాబట్టి లక్ష్మీ అమ్మవారు శుభప్రదం కాబట్టి అలాంటి వస్తువులు నిషేధం, ఎలాంటి పెట్టకండి. కాకుంటే గాజులు ఇవ్వండి, పసుపు కుంకుమలు ఇవ్వండి, మీకు తోచినట్టయితే జాకెట్ ముక్కలు ఇవ్వండి, ఇంకా మీకు కలిగిన వారైతే చీరలు పెట్టండి, ఏం పర్వాలేదు. ఇదంతా అవసరం లేదు. వచ్చిన వారికి 2 పండ్లు, 2 తమలపాకులతోని పసుపు కుంకుమ ఇచ్చి కాళ్ళకు పసుపు రాసి వాళ్ళ దీవెనలు తీసుకోండి, అంతే చాలు. అమ్మవారికి ప్రీతికరమైన శనగలు, పరమాన్నం, పులిహార, దద్దోజనం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. చేసేటోళ్ళు చేసుకోవచ్చు. నాకు అంత స్తోమత లేదు అని అంటే అమ్మవారికి ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన తినే నైవేద్యం ఏంటంటే గూడాన్నం, అంటే పరమాన్నం. అదొక్కటి చేసి దేవతకి నివేదన చేయండి, నైవేద్యం పెట్టండి. మనస్ఫూర్తిగా అమ్మవారు స్వీకరిస్తుంది, మిమ్మల్ని కరుణిస్తుంది. ఉన్నవారికే కాదండి, లేని వారికి కూడా అమ్మవారు మన చింతనే ఉంటుంది. అమ్మవారు ఎప్పుడైనా మనం చేసే పూజలో ఉంటుంది కానీ మనం పెట్టే నైవేద్యాలలో ఉండదు. చేసుకోండి. పటాలు శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడు దేవుళ్ళని శుభ్రం చేస్తున్నా. ఇది చేసేటప్పుడు కూడా ఒకటి మీరు తెలుసుకోండి, దీంట్లో కూడా ఒక ముఖ్యమైన విషయం ఉంటుంది, అది కూడా తెలుసుకోండి. అది ఏంటంటే, మీరు దేవుళ్ళని కడిగేటప్పుడు ఏం చేస్తారంటే ట్యాప్ కింద పెట్టేసి ఆ వాటర్ కిందనే కడిగేస్తుంటారు. కొంతమంది తెలియక, చాలా వరకు తెలుసు, కొంతమంది తెలియక చేస్తారు. ఆ పొరపాటు ఎప్పుడు చేయకండి. అది ఏంటి అని అంటే, మీరు ఒక బేషన్ పెట్టుకోండి. బేషన్లో ఇందాక నేను చెప్పా కదా, పసుపు, కుంకుమ, ఈ కల్లుప్పు, ఇదంతా వాటర్ ఉంది కదా, అది బేషన్లో నిండా వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ వాటర్ మిక్స్ చేసి ముందు దేవుళ్ళని శుభ్రం చేసుకోండి. మనం ఇంతకుముందు దాకా మనం పూజలు చేసిన కుంకుమ ఇవన్నీ దేవుళ్ళకు ఉంటాయి కదా, అదంతా ముందు శుభ్రం చేసుకోండి. ఆ బేషన్లోనే మొత్తం దేవుళ్ళనంతా అందులోనే కడగండి. ఈ కడిగిన నీళ్ళు మన తులసి మొక్కకు కానీ ఇంట్లో ఉన్న మొక్కలకు కానీ పోయండి, కానీ బయట మాత్రం పారబోయకండి. ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మనం దేవుళ్ళని కదా శుభ్రం చేసేది. ఈ తప్పు చేసి మనం చేసిన పూజా ఫలితాన్ని మొత్తం పోగొట్టుకోకండి. ముఖ్యంగా ఈ విషయాన్ని మాత్రం గమనించండి. మొత్తం ముందు చేసిన పూజ తాలూకు కుంకుమ, పసుపు అలాంటివన్నీ ఒక బేషన్లో వాటర్లోనే అంతా శుద్ధి చేసేసుకోండి.
ఈ నీళ్ళు మొక్కకు పోయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. చాలా వరకు విషయాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. బాగా నచ్చితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.